Hi friends, welcome to Leaf Home. చూశారు కదా ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారు. చూడండి ఎంత మంచిగా ఉందో వెళ్ళే దారి, వాటర్ ఫాల్స్ మంచిగా అసలుకి వాటర్ ఫ్లో అవుతూ అసలుకి చాలా బ్యూటీగా ఉంది. నేనైతే ఈరోజు మన నెల్లూరు డిస్టిక్లోని పెద్ద BIGGEST NURSERY 2 acresలో cover అయి ఉంటుంది ఇది. చూడండి, ఇది మనకి ఎంట్రన్స్ శ్రీ లక్ష్మీ గణపతి నర్సరీ. చూడండి, మనకి ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. చాలా పెద్ద నర్సరీ, నెల్లూరు డిస్టిక్లో కల్లా పెద్ద నర్సరీ అంటే ఇదే. చూడండి, ఎలిఫెంట్ థీమ్తో ఉన్నాయి స్టార్టింగ్ మనకి రాగానే ఆ వెరైటీ ఏందో తెలీదు. చూడండి, మనకి ఎంట్రన్స్లో అయితే చూడండి మంచి హార్ట్ షేప్తో కటింగ్ చేస్తున్నారు. ఇవన్నీ బోన్సాయి, మనకి స్టార్టింగ్లో బోన్సాయిస్ welcome చెప్తున్నాయి. చాలా క్యూట్గా ఉన్నాయి అసలు బోన్సాయిలు. చూడండి ఎంత చిన్న చెట్లు ఎంత క్యూట్గా అంటే అసలు చెప్పాలి, నో వర్డ్స్. వన్స్ అక్కడికి వెళ్ళామంటే ఒక వన్ డే పట్టింది ఖచ్చితంగా మొత్తం చూడాలంటే, అంత పర్ఫెక్ట్గా ఉంటాయి. మరి చూడండి ఇక్కడ star fruit bonsai pot size ఉన్నాయి, చాలా చిన్న సైజు, ఫుల్ ఫ్లవర్ ఫ్రూట్స్తో కూడా ఉన్నాయి ఒక సైడ్ అయితే. ఇలా మనం లోపలికి ఇలా వెళ్తూ ఉంటే మళ్ళీ చూడండి ఈ ప్లాంట్స్ అయితే బోన్సాయి ప్లాంట్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి కటింగ్స్తో. సో ఇక్కడ చూడండి ఆవు దూడ థీమ్తో ఒక మంచిగా ఉంది అసలు. ఇదంతా చూడండి ఎడీనియం ప్లాంట్స్ ఉన్నాయి ఈ సైడ్ మొత్తం. ఎన్ని రకాలు ఉన్నాయి అయితే ప్లాంట్స్, మనం చూస్తే రెండు కళ్ళు అయితే చాలు అసలు. ఆ నర్సరీలోకి వెళ్తుంటే ఆ వైబ్స్ ఉన్నాయి, పాజిటివ్ వైబ్స్ ఎంత మంచిగా ఉన్నాయో. ఇక్కడంతా చూడండి మనకి థింగ్స్ అన్నీ ఇలాగా పాట్స్ మనం షోకి పెట్టుకోవడానికి, బుద్ధుడు బొమ్మలు అలాగ అన్ని మట్టితో తయారు చేసినవి. ఈ పార్ట్ అంతా లోటస్ వాటర్ లిల్లీస్ మనకి. చూడండి ఎన్ని వాటర్ లిల్లీస్ కలెక్షన్ అయితే ఎంత మంచిగా ఉందో. Water lilies yellow, red, pink, purple, violet, lavender colour చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి చూడండి చామంతి చెట్లు అవన్నీ హ్యాంగింగ్లో వేశారు వాళ్ళు. చూడండి అక్కడ వాళ్ళ నెంబర్ అయితే కనిపిస్తుంది, మీరు వాళ్ళు కాంటాక్ట్ అయ్యి చూసుకోవచ్చు. ఇదైతే టైమింగ్ మనకి 10 నుంచి ఓపెన్ అవుతుంది, ఈవినింగ్ 6 వరకు ఉంటుంది. అసలు చూడండి వాటర్ లిల్లీస్ ఎంత చిన్న టబ్స్లో ఎంత మంచిగా బ్లూమ్స్ అయితే అయి ఉన్నాయో. ఎప్పుడు బ్లూమ్లో ఉంటాయి. నేను ఆల్రెడీ అంతకుముందు ఒకసారి విజిట్ చేసినప్పుడు కూడా మంచి బ్లూమ్స్, ఇంకా చాలా ప్లాంట్స్ అయితే అయిపోయాయి. ఇక్కడ మనకి దొరకని ప్లాంట్ అంటే ఏముండదు, మనం ఆర్డర్ ఇచ్చినా మనకి తెప్పిస్తారు కావాల్సిన ప్లాంట్. అసలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. సో ఇలా వెళ్తే ఇక్కడంతా మనం చూడు బుద్ధుడి థీమ్తో పెట్టారు మొత్తం. ఇలాగా లోపల బ్యాక్ సైడ్ మొత్తం ఇండోర్ ప్లాంట్స్ చూడండి, ఇలా బుద్ధుడి థీమ్తో అయితే పెట్టారు. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బుద్ధుడు, బ్యాక్ సైడ్ బోన్సాయి ప్లాంట్ చూడండి ఎంత మంచిగా ఉందో. ఇదంతా వచ్చేసి మనకి రోజెస్. ఇక్కడ మనకి రోజ్ ప్లాంట్ అయితే 30 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. మన నార్మల్ నర్సరీలో 100 రూపీస్, 80 రూపీస్ అలా, ఇక్కడ 30 రూపీసే. ఇంక ఇవంతా మనకి క్రోటన్ ప్లాంట్స్, మంచి వెరైటీస్, రేర్ కలెక్షను, కావాల్సిన చూసుకోవచ్చు. అసలు తిరగాలంటే నాకు చూడండి ఇక్కడ పిల్లల్ని ఎత్తుకున్నట్టు ఎలా కటింగ్ చేశారో ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి. ఈ నర్సరీ చూడడానికి రెండు కళ్ళు అయితే చాలవు. నాకైతే టైం లేదు, మా సిస్టర్కి ఎగ్జామ్ ఉంటే నియర్ బైలో మా సిస్టర్ నా ఎగ్జామ్ దగ్గర వదిలేసి నేను ఈ నర్సరీ విజిట్ చేయడానికి వచ్చాను. ఇవన్నీ మనకి కొబ్బరి మొక్కలు, ఇక్కడ మనకి 1 ఇయర్ కాసే, 2 ఇయర్స్కి కాసే కొబ్బరి మొక్కలు, అలాంటి అన్ని మంచి వెరైటీస్. ఇదంతా జేడ్ ప్లాంట్స్.
మనకి బోన్సాయి చేసుకోవడానికి బాగుంటాయి జేడ్ ప్లాంట్స్. ఇదంతా ఇక్కడ చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఇవి వచ్చేసి మనకి సపోటా. ఈ ప్లాంట్ అయితే నేను కూడా తెచ్చుకున్నా, దాని పేరు ఏదో సంథింగ్ ఉంది. అయితే మంచి వెరైటీ కాలాకత్ సపోటా అని ఏదో మంచి వెరైటీ అసలుకి. చూడండి ఫ్రూటింగ్తో పాటు ఉంది, మంచి వెరైటీ సపోటా, చాలా స్వీట్ సపోటా. ఇది నేను సెర్చ్ చేసా, గూగుల్లో సెర్చ్ చేసి నేను ఈ ప్లాంట్ని అయితే తీసుకున్నాను. వాటర్ యాపిల్ కూడా 150కి మనకి ఫ్లవరింగ్తో పాటు ఉంది. ఆ సపోటా వచ్చేసి నాకు 200 ఛార్జ్ చేశారు. అయితే మంచి వెరైటీస్ ప్లాంట్స్ ఉన్నాయి గ్రాఫ్టెడ్. చూడండి ఇవన్నీ మ్యాంగోస్, చాలా వెరైటీస్ మనకి అసలు. చూడండి ఈ రో మొత్తం మ్యాంగోస్లో మనకి పల్లి రసాలు, చెరుకు రసాలు, ఆల్ టైమ్ మామిడి, డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్, ప్రతి ప్లాంట్ అయితే మనకి దొరకని ప్లాంట్ అంటూ ఉండదు. మనం వెతుక్కోవాలి, కాకపోతే మనం వెతుక్కోవాల్సిన అవసరం కూడా లేదు. అక్కడ వర్కర్స్కి చెప్తే వాళ్ళే చూపిస్తారు. మొత్తం బోర్డు వేసి ఏ ప్లాంట్ నేమ్ కూడా ఉంటాయి మొత్తము. చూడండి మ్యాంగో కంటైనర్స్లోనే ఎంత మంచి పెద్ద మొక్కలు ఫ్లవరింగ్ అయితే వచ్చేసాయో. ఇలాంటి మొక్కలు ఏంటంటే మనము పెట్టేసుకున్నాక మనకు ఆ ఇయర్ నుంచే క్రాప్ కూడా వచ్చేస్తాయి. చూడండి ఇలాంటి పెద్ద సైజు బ్లాక్ కవర్స్ అయితే ఈ మ్యాంగో ప్లాంట్స్ పెట్టారు. ఎంత చూడండి ఫ్లవరింగ్ చూసారు అసలు ఎంత ఫుల్గా వచ్చిందో, ఆకు కనిపించకుండా ఫ్లవరింగ్ అయితే వచ్చింది. సో ఇలా వస్తే వీళ్ళు ఒక సైడ్ చేపలు కూడా అయితే పెంచుతున్నారు. అది వాళ్ళ పర్సనల్ యూస్కో లేదా సేల్ చేయడానికి మనం అడగలేదు. కాకపోతే చూడండి ముందు చేపలు కూడా పెంచుతున్నారు, కొరమీన చేపలు అవి అంటారు కదా, అవి పెంచుతున్నారు లోపల. చూడండి మొత్తం దొరకనివి అంటూ ఏముండవు, అన్నీ ఇక్కడే ఉన్నాయి. మనకి ఏం కావాలంటే చూడండి చూడండి చిన్న చిన్న చేపలు ఎంత క్యూట్గా ఉన్నాయి అసలు. ఈ నర్సరీ చూడడానికి అయితే మనకి ఒక డే అయితే ఖచ్చితంగా పడుతుంది. ప్రతి మొక్క చూడండి డే ఇంకా సరిపోదు డే కూడా నన్ను అడిగితే. అసలు ఎంత పాజిటివ్ వైబ్స్ అంటే ఆ నర్సరీలోకి వెళ్తుంటే అక్కడి నుంచి రాబుద్దే కావట్లేదు. చాలా బాగున్నాయి అసలు మొక్కలైతే. చూడండి ఇవన్నీ మ్యాంగో ప్లాంట్స్ మనకి. నెక్స్ట్ ఇలా వస్తే మనకి చూడండి ఆర్నమెంటల్ ప్లాంట్స్ చాలా ఉన్నాయి. ఇక్కడంతా మనకి ఫ్రూట్ ప్లాంట్స్ మొత్తం గ్రాఫ్టెడ్ వెరైటీస్ ఫ్రూట్స్ అయితే. నేనైతే ఇందులో వాటర్ యాపిల్ ప్లాంట్ ఒకటి తీసుకున్నాను, స్వీట్ లెమన్ తీసుకున్నాను, రామాఫల్ ఒకటి తీసుకున్నాను, లక్ష్మణ్ ఫల్ తీసుకున్నాను, సపోటా ప్లాంట్ తీసుకున్నాను. చూడండి ఈరోజు వాటర్ యాపిల్, ఇదంతా స్టార్ ఫ్రూట్స్. దీంట్లో మనకి స్వీట్ స్టార్ ఫ్రూట్ ఉంది, సోర్ స్టార్ ఫ్రూట్ ఉంది, రెండు అయితే ఫ్లవరింగ్తోనే ఉన్నాయి. ప్లాంట్ కూడా కాస్ట్ రీజనబుల్ 120 మనకి ఫ్లవరింగ్తో పాటు గ్రాఫ్టెడ్ వెరైటీస్. మన లోకల్ నర్సరీలో అయితే చాలా రేట్ చెప్తారు ప్లాంట్స్. జామ మొక్కలు కూడా చూడండి ఎంత ఎంత చిన్న మొక్కలు, కాయలు కూడా వచ్చేసాయి. చూడండి ఎంత మంచిగా వచ్చింది క్రాప్ కూడా. ఇలా వచ్చేసి అవన్నీ బ్లాక్బెర్రీ ప్లాంట్స్ 150 పడుతుంది బ్లాక్బెర్రీ ప్లాంట్. ఫ్లవరింగ్తో పాటు ఉన్నాయి కొన్ని అయితే చాలా బాగున్నాయి. చూడండి ఎంత వైట్ లాంగ్ మల్బెర్రీ. ఇవైతే ఈ మొక్క అడిగాను నేను, చిన్న ప్లాంట్ ఉంది తీసుకున్నాను, కాకపోతే ఈ మొక్కలు లేవు, దాని నుంచి ఇంకా ప్రాసెసింగ్లో ఉన్నాయంట, తయారు చేసి పెడతాను, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇస్తామని చెప్పారు. అసలు ఎంత బాగున్నాయో రేర్ వెరైటీ మిల్క్ ఫ్రూట్ అంట, ఎప్పుడు అంటే వెరిగేటెడ్ లెమన్. చూడని ప్లాంట్స్ అన్నీ ఇక్కడ హ్యాపీగా చూసుకోవచ్చు. మనం కొనకపోయినా వెళ్ళి చూడడానికి చాలా బాగున్నాయి నర్సరీ అయితే, ఇంకా చెప్పబలేదు. వన్స్ మీరు ఆ నర్సరీకి వెళ్ళాలంటే మనకి కావాల్సిన ప్రతి ప్లాంట్, ఇండోర్ కానీ అవుట్డోర్ కానీ ప్రతి ప్లాంట్, ఫ్రూట్స్, వెజిటేబుల్స్, ఏ ప్లాంట్ అంటే పైనాపిల్ ప్లాంట్స్, డ్రాగన్ ఫ్రూట్లు అయితే అన్ని కలర్స్ ఉన్నాయి. సో ఈ సెక్షన్ వచ్చేసి మనకి కంప్లీట్ ఇండోర్ ప్లాంట్స్ ఉంటుంది. ఇలా చూడండి, మనకి ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. ప్రతి ప్లాంట్ ఏ పేరో నాకు టైం లెక్క మొత్తం చూపించలేకపోయాను. అసలు ఎంత పెద్ద నర్సరీ మనకి కోకోపిట్, వర్మీ కాంపోస్ట్ ప్రతిదీ. ఈ సెక్షన్ అంతా ఇండోర్ ప్లాంట్స్ చూడండి. ఇలా పాలీ హౌస్ వేసుకొని లోపల పెట్టారు. అసలు ఎంత బ్యూటిఫుల్గా, మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. ఎక్కడ కూడా మనకి ఇంత చెత్త కూడా కనిపించకుండా పర్ఫెక్ట్గా ఏ ప్లాంట్కి ఆ ప్లాంట్ అరేంజ్ చేసినారు.